నల్గొండ మున్సిపాలిటీ సమగ్రాభివృద్ధికి కట్టుబడి ఉన్నామని మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి తెలిపారు. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సహకారంతో నల్గొండ పట్టణ సమగ్రాభివృద్ధికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఆదివారం నల్గొండ పట్టణంలోని పానగల్ రోడ్డు 19వ వార్డులోని అమూల్య కాలనీలో పార్కు సుందరీకరణ, సీసీ రోడ్ల నిర్మాణానికి మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు Gummula Mohan Reddy, municipal vice chairman Abbagoni Ramesh Goud, councillor Gogula రాములమ్మలతో కలిసి శంకుస్థాపన చేశారు. అమూల్య కాలనీ పార్కు అభివృద్ధికి సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దడానికి కాలనీలో సిసి రోడ్ల నిర్మాణానికి మున్సిపల్ నిధుల నుండి కేటాయించమని తెలిపారు. పానగల్ రోడ్డు ప్రాంతం శరవేగంగా విస్తరిస్తున్నందున నూతనంగా ఏర్పడిన కాలనీలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీల నిర్మాణం, సీసీ రోడ్ల నిర్మాణం మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సహకారంతో చేపట్టినట్లు తెలిపారు. నల్గొండ పట్టణంలో అంతర్గత డ్రైనేజీల నిర్మాణం మొదటగా 19వ వార్డులోనే ప్రారంభించి దాదాపు పూర్తి దశకు చేరుకున్నాయని తెలిపారు. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులు చేపట్టిన కాలనీలో సీసీ రోడ్ల నిర్మాణం కూడా పూర్తి చేస్తామని తెలిపారు. నల్గొండ మున్సిపాలిటీని గౌరవ మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సహకారంతో అభివృద్ధి పదంలో తీసుకుపోవడానికి భవిష్యత్తులో మరోమారు మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీని పట్టణ ప్రజలు ఆదరించాలని కోరారు. ఈ సందర్భంగా మున్సిపల్ పాలకవర్గం విజయవంతంగా పూర్తి అవుతున్న సందర్భంగా మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి, వైస్ చైర్మన్ అబ్బగోని రమేష్ గౌడ్, స్థానిక కౌన్సిలర్ గోగుల రాములమ్మను అమూల్య కాలనీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో మంత్రి పిఏ మధుసూదన్ రెడ్డి, వార్డు నాయకులు గోగుల గణేష్, కొప్పు శ్రీకాంత్, కొండేటి నరేష్, నర్సిరెడ్డి, కొప్పు కృష్ణ, యాట వీరారెడ్డి, విజయ్, శేషుకుమార్, సుజాత, స్వప్న, ప్రసన్న, రేణుక, అమూల్య కాలనీ సంక్షేమ సంఘం అధ్యక్షులు అంబటి అంజయ్య, ఉపాధ్యక్షులు తరాల పరమేష్ యాదవ్, సలహాదారులు కక్కిరేణి శ్రీనివాస్, తండు భానుప్రకాష్ గౌడ్, గుండగోని యాదయ్య, లక్ష్మణమూర్తి, రేణుక, కుండ్రెడ్డి నరసింహారెడ్డి, కస్పరాజు సైదులు, శంకర్ బాబు, భుజంగరావు, వీరారెడ్డి, ముక్కామల నరసింహ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నల్గొండ పట్టణం నుండి 19 వార్డులో అమూల్య కాలనీలో పార్కు శంకుస్థాపన చేయబడినది. ఏదైతే గతంలో పార్కు ఉన్న ఈ కాంపౌండ్ వాళ్ళే కొద్దిగా రెనోవేషన్ చేసి ఒక 10 లక్షల రూపాయలు మున్సిపల్ నిధి ద్వారా కౌన్సిలర్ గోగుల రాముల కోరిక మేరకు ఈ పార్క్ పెట్టడం జరిగింది. ఈ పార్క్ ఈ 10 లక్షలే కాదు, ఇంకా పార్కులో ఏమైనా మిగిలిన పనులు కూడా చేపిస్తాం. అలాగే నల్గొండ అండర్ గ్రౌండ్ పనులు మొట్టమొదటి 19 వాళ్ళే స్టార్ట్ చేయబడ్డారు. గౌరవ మంత్రి గారి ఆదేశం, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి ఆదేశానుసారం ఈ 19 వార్డులో టోటల్, అలాగే దీని అనుకున్న మూడో వార్డు నందేశ్వర కాలనీ కూడా మొత్తం అండర్ గ్రౌండ్ సీసీ రోడ్లో పూర్తి చేస్తాం. అండర్ గ్రౌండ్ దాదాపు పూర్తిగా వస్తుంది. ఈ సంవత్సరం లోపల డిసెంబర్ లోపల హౌస్ కనెక్షన్స్ కూడా పూర్తి అవుతాయి. డిసెంబర్ అక్టోబర్ నవంబర్ నుంచి స్టార్ట్ అవుతుంది సీసీ రోడ్లు. ఈ వార్డులో మొత్తం ఒక్క గల్లీలో గతంలో లాగా 2014 బిఫోర్ ఏదైతే ఈ అన్ని కాలనీలు మేము వేసిన రోడ్లు మేమే వేస్తాం. గౌరవ వెంకరెడ్డి గారి మంత్రిగా ఉన్న రోజుల్నే వేస్తాం. మళ్ళీ ఈ కాలనీ మొత్తాన్ని, ఈ వార్డు మొత్తాన్ని రోడ్లు వేస్తాము. ఇక్కడ వార్డు ప్రజలందరూ ఈ అసౌకర్యాన్ని ఒక 2-3 నెలలు భరించాల్సి వస్తుంది. అలాగే మీ కాలనీకి కొత్తగా ఇంకో ట్యాంక్ కూడా కట్టడం జరుగుతుంది. బైపాస్ అద్దంకి బైపాస్లో ఆ కొత్త ట్యాంక్ మీకు వస్తుంది. మీ దగ్గర ఉన్న సంజయ్ గాంధీ నగర్ కిందికి పోతుంది, కింద శ్రీరామ్ నగర్, శ్రీరామ్ నగర్, అలివేలు మంగాపురం కాలనీకి పోతుంది.
ఇలాంటి పెద్ద చాలా కార్యక్రమాలు తీసుకుని అలాగే మీకు కరెంటు సమస్య తీరుతందుకు త్వరలో ఇటు సైడ్ సందన్పల్లి రూట్లో ఇంకో సబ్స్టేషన్ కూడా ఏర్పాటు చేస్తుంది. ఈ సంవత్సర కాలంలో 3 సబ్స్టేషన్ శాంక్షన్ చేయించాం. ఒక సబ్స్టేషన్ ఆల్రెడీ 60 రోజుల్లో నిన్న బీట్ మార్కెట్లో ఓపెన్ చేస్తాం. ఈ రోజే మాకు చివరి రోజు ఈ కౌన్సిల్కి 2020 కౌన్సిల్ మాకు సహకరించిన ప్రజలకు మీ దీవెనలు ఎప్పుడు మాకు ఉండాలి, మా మంత్రి గారికి ఉండాలని కోరుకుంటూ చదువుకుంటున్నాం.
19వ వార్డులో పార్క్ డెవలప్మెంట్ కోసం 10 లక్షల రూపాయలతోటి పార్క్ డెవలప్మెంట్కి నిధులు కేటాయించడం జరిగింది. ఈరోజు ఆ పనులను ప్రారంభించడం జరిగింది. మనందరికీ తెలుసు, గత సంవత్సర కాలంలో నల్గొండలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలతో ముందుకు పోతా ఉంది. ముఖ్యంగా మంత్రిగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాతనే నల్గొండకు అత్యధిక నిధులు రావడం జరిగింది. నల్గొండలో ఇప్పటికే అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఆల్మోస్ట్ 15-16 వార్డులలో పనులు పురోగతిలో ఉన్నాయి. ముఖ్యంగా 19వ వార్డులో కూడా ఇప్పటికే ఆల్మోస్ట్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వర్క్లన్నీ కూడా కంప్లీట్ కావడం జరిగింది. 109 కోట్ల రూపాయలతోటి స్టామ్ వాటర్ డ్రైన్స్ కానివ్వండి, రోడ్లకు కూడా ఎక్కడైతే అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పూర్తి చేసినామో ఆ ఏరియాలలో రోడ్లు వేయడానికి కూడా నిధులు రెడీగా ఉన్నాయి. అవి కూడా టెండర్ అయిపోయి సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి ప్రజల వరకు కూడా ఆందోళన చెందవలసిన అవసరం లేదు. రాబోయే ఎలక్షన్లలో కూడా ఎవరైతే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఎవరినైతే అభ్యర్థులుగా నిలబెడతారో వాళ్ళందరినీ మీరు గెలిపించుకుంటేనే ఈ 4 సంవత్సరాల కాలంలో మీ నల్గొండలో ఉన్నటువంటి వార్డులన్నీ కూడా కంప్లీట్ అయ్యే అభివృద్ధి పదంలో ముందుకు పోయే అవకాశం ఉంది. కాబట్టి వారు మద్దతు తెలిపిన ప్రతి ఒక్కరిని గెలిపించుకోవాలని చెప్పి హస్తం గుర్తు మీద ఓటేసి గెలిపించాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా పిలుపునిస్తారు.
ఈరోజు స్థానిక 19వ వార్డులో గల అమూల్య కాలనీలో ఈరోజు పార్క్ అభివృద్ధి కోసం గౌరవ చైర్పర్సన్ గారు, అలాగే మంత్రివర్యుల సహకారంతో, గుమ్మల మోహన్ రెడ్డి గారి సహకారంతో, అబ్బగోని రమేష్ గారి సహకారంతో ఈరోజు గత 4 ఏళ్ల నుంచి ఎన్నో లెటర్లు వార్డు తరపు నుంచి కావచ్చు, ఒక సంవత్సర కాలంలోనే వార్డులో ఉన్న దాదాపు 16 కిలోమీటర్లు యూజీడీని కంప్లీట్ చేయడం జరిగింది. పార్క్ డెవలప్మెంట్ కోసం నిధులను కేటాయించడం జరిగింది. అలాగే నల్గొండ మున్సిపాలిటీలో లేనన్ని సీసీ కెమెరాలు 110 సీసీ కెమెరాలను మాకు ప్రత్యేకంగా కేటాయించిన గౌరవ చైర్పర్సన్ గారికి మరియు అబ్బగోని రమేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.